శ్రీ సత్యసాయి జిల్లా గొల్లపల్లి తాగునీటి పథకంలో పనిచేస్తున్న కార్మికుల పెండింగ్ వేతనాలు చెల్లించాలని పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. వేతనాలు ఇవ్వకపోవడంతో ఏడాదిగా పస్తులు ఉంటున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
గొల్లపల్లి వాటర్ వర్కర్స్ కి పెండింగ్ లో ఉన్న 8 నెలల జీతాలు వెంటనే, 8 నెలల జీతాలు వెంటనే. గొల్లపల్లి వాటర్ వర్కర్స్ కి సంవత్సరం నుండి పెండింగ్ లో ఉన్న ఈఎస్ఐపిఎఫ్ ని వెంటనే. గొల్లపల్లి వాటర్ వర్కర్స్ కి ఈఎస్ఐపిఎఫ్ ను సంవత్సరం నుంచి పెండింగ్ లో ఉన్న వాటిని వెంటనే. AITUC, AITUC. Gollapalli water workers కి పెండింగ్ లో ఉన్న 8 నెలల జీతాలు వెంటనే. గొల్లపల్లి వాటర్ వర్కర్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యే వరకు, గొల్లపల్లి వాటర్ వర్కర్స్ కి పెండింగ్ లో ఉన్న 8 నెలల జీతాలు ఇచ్చే వరకు, గొల్లపల్లి వాటర్ వర్కర్స్ కి పెండింగ్ లో ఉన్న 8 నెలల జీతాలు ఇచ్చే వరకు, సంవత్సరం నుండి పెండింగ్ లో ఉన్న ఈఎస్ఐపిఎఫ్ ని వెంటనే. 1వ తేదీ నుంచి 1వ తేదీ జరగబోయే సమ్మెను కార్మికుల సమస్యల పరిష్కారం కాకపోతే ఆగస్టు 1వ తేదీ నుంచి జరగాలి వెంటనే. గొల్లపల్లి వాటర్ వర్కర్స్ కి పెండింగ్ లో ఉన్న 8 నెలల జీతాలు వెంటనే. గొల్లపల్లి వాటర్ ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఏదైతే హిందూపురం పట్టణానికి తలమానికంగా హిందూపురంలో ఉన్నటువంటి ప్రజానికానికి ఈరోజు తాగునీరు అందిస్తున్నటువంటి గొల్లపల్లి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి 4 పంప్ హౌసులు ఉన్నాయి. గొల్లపల్లి, శ్రీకృష్ణదేవరాయ నగరు, వెంకటాపురం తాండా, అలాగే కొట్నూరు పంప్ హౌస్ అని 4 ఈ పంప్ హౌసుల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు 25 మంది పనిచేస్తున్నారు. ఈ 25 మందికి దాదాపు 8 నెలల నుండి జీతాలు అందక తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే వీరికి సంబంధించి ఈఎస్ఐపిఎఫ్ సంవత్సరం నుంచి కట్టలేదు, వెంటనే కట్టాలని చెప్పి ఏఐటియుసి కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే పంప్ హౌసుల వద్ద ఈ వర్కర్లు పనిచేయడానికి పోతే అక్కడ సరిగ్గా పోవడానికి దారులు కూడా లేకున్నటువంటి పరిస్థితి. దారి సౌకర్యాలు, రోడ్లు అనేటివి సౌకర్యం కల్పించాలి. పెండింగ్లో ఉన్నటువంటి 8 నెలల జీతాలు కార్మికుల ఖాతాలోకి వేయాలి. సంవత్సరం నుండి ఏదైతే చెల్లించినటువంటి ఈఎస్ఐపిఎఫ్ అనేది చెల్లించలేదు కాబట్టి దాన్ని వెంటనే చెల్లించాలని చెప్పి నెల నెల రెగ్యులర్గా ఆప్కాస్ నందు చేర్చి కార్మికుల్ని నెల నెల రెగ్యులర్గా జీతాలు అందించేంత వరకు ఏఐటియుసి ఆధ్వర్యంలో కార్మికుల తరఫున పెద్ద ఎత్తున పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.